హిందూ ధర్మంలో తిథులకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. వాటిలో అమావాస్య ప్రత్యేకమైనది. చంద్రుడు కనిపించని ఈ రోజున పితృదేవతలకు తర్పణాలు చేస్తారు. కాని అదే అమావాస్య ఆదివారం అంటే సూర్యునికి అంకితమైన రోజున వస్తే దాని ప్రభావం గణనీయంగా పెరుగుతుంది. అలాంటి శక్తివంతమైన రోజున కొన్ని పనులు చేయకూడదని పురాణాలు, జ్యోతిష్యశాస్త్రం చెబుతున్నాయి. ఇవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. శుభకార్యాలు ప్రారంభించకూడదు. ఈ రోజు శుభకార్యాలు, ఉదాహరణకి వివాహాలు, గృహప్రవేశాలు, వ్యాపార ప్రారంభాలు మొదలుపెట్టకూడదు. అమావాస్య అంటే చంద్రబలం లేని సమయం. ఇది ఆధ్యాత్మికానికి అనుకూలం కాని భౌతిక శుభారంభాలకు కాదు. ఆదివారం సూర్యుని ప్రభావం అధికంగా ఉండే రోజు కాబట్టి ఆ శక్తిని అంతర్గత సాధనకే వినియోగించాలి. ముఖ్యమైన ప్రయాణాలు వాయిదా వేసుకోండి. ఆదివారం అమావాస్య రోజున ప్రయాణాలు చేయవద్దని పెద్దలు అంటారు. మనస్సు అస్థిరంగా ఉండే అవకాశముంది. దీనివల్ల ఆటంకాలు, అపశకునాలు సంభవించవచ్చు. ముఖ్యంగా రాత్రి ప్రయాణాలు పూర్తిగా నివారించాలి. అత్యవసరమైతే తప్ప మరో రోజుకు వాయిదా వేసుకోవడమే శ్రేయస్కరం. ఆర్థిక విషయాల్లో జాగ్రత్త. ఈ రోజున పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టడం, అప్పులు ఇవ్వడం, తీసుకోవడం, లావాదేవీలు చేయడం మంచిది కాదు. మన నిర్ణయాల్లో స్పష్టత ఉండకపోవచ్చు. ఫలితంగా భవిష్యత్తులో నష్టం ఎదురయ్యే ప్రమాదముంటుంది. కాబట్టి ఆచితూచి ఆలోచించి మాత్రమే వ్యవహరించాలి. కలహాలు, వివాదాల నుండి దూరంగా ఉండాలి. ఈ రోజున మనసు చంచలంగా ఉండే అవకాశం ఎక్కువ. అందుకే గొడవలు, తక్కువ కారణాలకే జట్లాడటం తప్పుగా మారవచ్చు. కుటుంబ సభ్యులు, స్నేహితులతో ప్రేమగా, శాంతియుతంగా మాట్లాడాలి. అనవసర వాగ్వాదాలు నివారించాలి. వ్యవసాయ పనుల్లో జాగ్రత్త. కొన్ని గ్రామాల్లో అమావాస్యనాడు విత్తనాలు నాటకూడదని నమ్మకముంది. చంద్రబలంతో మొక్కల ఎదుగుదల జతకట్టినదని విశ్వాసం. అమావాస్య రోజున చంద్రుడు లేనందున అది పంటల పెంపును ప్రభావితం చేస్తుందనే నమ్మకముంది. ఏం చేయాలో తెలుసుకోండి. ఇన్ని పనులు చేయకూడదంటే ఏమి చేయాలి? ఈ రోజు పితృదేవతలకు తర్పణాలు చేయడం, శ్రాద్ధకర్మలు నిర్వహించడం పుణ్యప్రదం. పేదలకు అన్నదానం, వస్త్రదానం చేయవచ్చు. పవిత్ర నదులలో స్నానం, సూర్యమంత్రాలు జపించడం, గాయత్రీ మంత్రపఠనం, ధ్యానం వంటివి ఈ రోజున ఎంతో శుభప్రదంగా ఉంటాయి. ఈ నియమాల వెనుక ఉన్నది కేవలం మూఢనమ్మకాలు కావు. తరతరాల అనుభవాలు, ప్రకృతి శక్తుల పట్ల గౌరవం, పితృకృత్యాల పట్ల భక్తి దాగ ఉన్నాయి. ఆధ్యాత్మికంగా మనల్ని మనం శుద్ధి చేసుకోవడానికి, ప్రకృతి చక్రాన్ని గౌరవించడానికి ఇవి దోహదపడతాయి. మీ నమ్మకం మేరకు పాటించండి. ప్రశాంతతను పొందండి. మీకు ఈ సమాచారం ఉపయుక్తంగా అనిపిస్తే లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. ఇంకా ఇలా వినూత్న ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.